ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ సీఎం రేవంత్ రెడ్డి అయితే శుభవార్త చెప్పడం జరిగిందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి. జూలై నెల నుంచి మనకి ఈ పథకాలు అయితే కొన్ని గ్యారెంటీలు అయితే అమలు చేయబోతున్నారు. వేటి వేటిని అమలు చేయబోతున్నారు ఏంటి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు చూసుకున్నట్లయితే కొన్ని ప్రభుత్వ పథకాలు అయితే అమలు చేశారు. అందులో మొట్టమొదటిది వచ్చేసి రైతు భరోసా. జూన్ పదహారు తారీఖు నుంచి ప్రభుత్వం తొమ్మిది రోజుల్లోనే ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. అయితే డబ్బులు కూడా నిధులు వానాకాలం సీజన్ పదిహేను ఎకరాల వరకు జమ చేసిన విషయం అందరికీ తెలిసిందే కదా. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాలో మరో పథకమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది ఎవరైతే భూమి లేని వ్యవసాయ కూలీలు ఉన్నారో వారందరికీ సంబంధించి ఈ పథకాన్ని అయితే ప్రభుత్వం అమలు చేయాలని భావించిందనమాట. సో భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలకు ప్రభుత్వం ఏదైతే జూలైలోనే మొదటి వారంలో డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఏదైతే ఆ వ్యవసాయ కూలీలకు సంబంధించి నిధులు అనేది తొలి విడత రిలీజ్ చేయడం జరిగింది. వారి ఖాతాలో కూడా డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగిందనమాట. సో ఆరు వేల రూపాయలు. సో ఎనభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మందికి లబ్ధిదారులకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వ్యవసాయ కూలీలకు ఆ డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇందులో అర్హత అయితే ఉందన్నమాట, నేరుగా బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారన్నమాట. ఈ పథకానికి సంబంధించి అర్హులు కావాలంటే ఉపాధి హామీ కార్డులో ఏదైతే ఇరవై రోజులు పనిచేసి ఉండాలి, ఆ కార్డు కలిగి ఉండాలి. దాంతోపాటు భూమి లేని నిరుపేదలకు జీవితాల్లో ఆర్థిక సాయం అందించేందుకు ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో కుటుంబంలో ఒక మహిళ ఎవరు పెద్ద అయితే వారికి అకౌంట్లో డబ్బులు అనేది జమ చేస్తారనమాట. సో కుటుంబంలో ఇద్దరు మహిళ ఉంటే ఎవరు పెద్ద అయితే వారి, ఒకవేళ మహిళ ఒక్కరే ఉంటే వారి ఖాతాలో జమ చేస్తారు. కుటుంబంలో కనుక మహిళ లేకపోతే ఆ కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఆ నిధులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మరి రెండు వందల అరవై ఒక కోట్ల రూపాయలు దాదాపు రాష్ట్రంలో లిస్ట్ అనేది వచ్చేసింది అనమాట. నాలుగు లక్షల నలభై ఐదు వేల మూడు వందల నాలుగు మందికి. సో ప్రభుత్వం చెప్పినట్లుగానే తొలి వారం జూలై అయితే రావడం జరిగింది. ఈ వారంలో ఎప్పుడైనా డబ్బులు అనేది పడడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట ఈ పథకానికి సంబంధించి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకం ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం కొన్ని గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఈ నెలలో అమలు అవుతుందన్నమాట ఈ పథకానికి సంబంధించి. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి చాలా రోజులు అవుతుంది. అయినప్పటికీ పెన్షన్లు అనేది రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. పెంపు ఎప్పుడు ఉంటుందని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలోనే మంత్రి సీతక్క అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. జూలై నెల నుంచి ఇవన్నీ కూడా అమలు చేయబోతున్నారంటూ. సో ఎవరికి అమలు చేయబోతున్నారు ఏంటంటే మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు సంబంధించి నాలుగు వేల ఇరవై ఒక్క మందికి పెన్షన్లు అనేది మే నెలలో నుంచి అంటే జూన్ నెలలో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు జూలై నెల రావడం జరిగింది. ఈ జూలై నెలలో కొన్ని కొత్త మార్పులు అయితే చేర్పులు చేయబోతున్నారు. అది ఏదైతే హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి పద్నాలుగు వేల మందికి ఒకేసారి అయితే జూలైలో అయితే పెన్షన్లు అనేది అందించాలని ప్రభుత్వం భావిస్తుందన్నమాట. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటివరకు పోస్ట్ ఆఫీస్ ద్వారా వేలిముద్ర పడని వారికి ఫింగర్ ప్రింట్స్ ఏదైతే ఫింగర్ ప్రింట్స్ ద్వారా మాత్రమే ఇచ్చేవారు. ఇక్కడ నుంచి ప్రత్యేకంగా యాప్ అనేది తీసుకురాబోతున్నారు. ఫేస్ రికగ్నిషన్ ద్వారా ఈ డబ్బులు అనేది నేరుగా అందించబోతున్నారని చెప్పేసి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. జూలైలో జరిగేటువంటి కొత్త మార్పులు. జూలైలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ అనేది ఇప్పటికే చాలా మంది కావడం జరిగింది. ఇందులో వచ్చేసి ఆ రైతు భరోసా అనేది ప్రభుత్వం పదిహేను రోజుల్లో అందరికీ అయితే నిధులు జమ చేయడం జరిగింది. ఇందులో కొత్తగా ఎవరైతే పట్టా పాస్ పుస్తకాలు పొందారో వారికి ఈ నెలలో కూడా డబ్బులు జమ అవుతాయి. ఇంకా ఒకటో ఎకరం నుంచి పది ఎకరాలు పదిహేను ఎకరాల వరకు ఎవరికైతే నిధులు జమ కాలేదో, పెండింగ్ టెక్నికల్ ఇష్యూ వచ్చినా ఏదైనా వచ్చిన వారికి కూడా ఈ నెలలో నిధులు జమ కావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అండి, ఇరవై ఐదు వందల రూపాయలు అనేది అందిస్తామని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి, సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు తప్పనిసరిగా ఎలక్షన్లు నిర్వహించాలని తెలంగాణ హైకోర్టు తేల్చి చెప్పింది. ఈ తరుణంలోనే మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయల పథకాన్ని త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పారు. దాదాపు దా ఇంకా మూడు నెలల గడువు మాత్రమే అయితే ఉంది, జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు. సో ఈలోపు తెలంగాణలో మనకు మహిళలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వయసు కలిగి ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉన్న కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇచ్చే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుందన్నమాట. ఇందులో వచ్చేసి ఇరవై ఐదు వందల రూపాయలు అనేది రావాలంటే తప్పనిసరిగా మనం ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చామో ఆ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంచుకోవాలన్నమాట. దానికి ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మహిళలు ప్రతి నెల కూడా ఇరవై ఐదు వందల రూపాయలు అందజేస్తామని చెప్పారు. ఇందులో కొన్ని కండిషన్లు అయితే ఉంటాయన్నమాట. కుటుంబంలో కనుక మహిళ ఉండి లేదంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి మహిళలకు ఇరవై ఐదు వందలు రావన్నమాట. కుటుంబంలో ఒక్కరికి కూడా ఆసరా పెన్షన్లు రాకుండా ఉంటే ఆ కుటుంబానికి సంబంధించి ఆ మహిళకు మాత్రమే ఇరవై ఐదు వందలు వస్తాయన్నమాట. ఇక ఈ నెలలోనే కొన్ని మార్పులు ఏంటంటే రేషన్ కార్డు ఉన్న వారికి గుడ్ న్యూస్ అండి. అవి పూర్తి స్థాయిలో కూడా మనకు కొత్త రేషన్ కార్డులు ఇప్పటి వరకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, స్మార్ట్ కార్డుల రూపంలో అందిస్తామని చెప్పింది. అయితే కార్డుల పంపిణీ అయితే జరగలేదు. సో సీఎం రేవంత్ రెడ్డి ఈ నెలలోనే మనందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే అందిస్తారనమాట. మొదట కొత్త వాళ్ళకి ఇచ్చిన తర్వాత పాత వాళ్ళకైతే ఈ రేషన్ కార్డులు అయితే అందించాలని ప్రభుత్వం భావిస్తుందన్నమాట. ఇందుకు సంబంధించి అధికారులు అయితే చర్యలు వేగవంతమైతే చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకం ఏంటంటే పిఎం కిసాన్. ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. పంతొమ్మిదో విడత సంబంధించి నిధులు అనేది జమ కావడం జరిగింది. ఇప్పుడు ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్నారు. ఈ జూలై నెలలోనే మనకు ఏదైతే ఇరవై విడత రెండు వేల రూపాయలు అనేది అకౌంట్లో అయితే జమ అవుతాయి అనమాట తప్పనిసరిగా. ఎందుకంటే వానాకాలం సీజన్ జూన్ జూలైలో డబ్బులు అనేది జమ కావాల్సి అయితే ఉంది. ఈ నెలలోనే మనకు నిధులు అనేవి జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది. రెండు వేల రూపాయలు ఖాతాలు అయితే జమ అవుతాయి. మీరు తప్పనిసరిగా డబ్బులు పడతాయా లేదా అని చెక్ చేసుకోవాలంటే ఈ కేవైసీ పూర్తి చేసి ఉండాలి. మీ ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ చేసి ఉండాలి. ఆ డీబీటీ అనేది ఎనేబుల్ అయితే అయి ఉండాలన్నమాట. ఇక ఏదైతే ఆ లిస్ట్లో అనేది మన పేరు అయితే ఉండాలన్నమాట పిఎం కిసాన్ వెబ్సైట్లో. అందులో మన పేరును కూడా తెలుసుకోవచ్చు అనమాట. అందులో పేరుంటే మాత్రమే మనకు డబ్బులు అయితే జమ అవుతాయి, లేకపోతే లేదనమాట. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఇలాంటి ఏదైతే ఎన్పిసిఐ లింక్ కావచ్చు, బ్యాంకు అనేది అకౌంట్ యాక్టివ్లో ఉండడం, గతంలో ఏదైనా పొరపాట్లు చేస్తే వాటిని సరి చేసుకున్న వారికి మాత్రమే ఏదైతే పిఎం కిసాన్ నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. సో జూలై నెలలో ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలు అమలయ్యేటువంటి కొత్త కొత్త అప్డేట్స్ అండి ప్రభుత్వం నుంచి.